నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేరళ రాష్ట్రంలోని ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో ఒకే సూదితో 10 మందికి ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆ 10 మందికి ఎయిడ్స్ సోకింది. ఆ 10 మందికి సూది మార్చకుండా ఒకటే సూదితో ఇంజెక్షన్ ఇచ్చినందుకు 10 మందికి ఎయిడ్స్ సోకింది, HIV. ఈ సంఘటన కేరళ రాష్ట్రంలోని మలప్పూర్ జిల్లాలో వాలంచేరి మున్సిపాలిటీ ప్రాంతంలో జరిగింది. ఈ 10 మందిలో ముగ్గురు వేరే రాష్ట్ర వలస కార్మికులు. ఇది అధికారులు నిర్ధారించారు. అందరికీ ఒకటే ఇంజెక్షన్తో ఇచ్చినందుకు ఎయిడ్స్ ఆ 10 మందికి వ్యాపింపజేయడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. ఆ డాక్టర్ పైన, ఆ పేషెంట్ పైన, దీనికి సంబంధించిన వ్యక్తుల పైన కేసును దర్యాప్తు చేసి తదుపరి యాక్షన్ తీసుకుంటామని పోలీసులు తెలియజేయడం జరిగింది. చూసారా, ఏదో 2 రూపాయలు 3 రూపాయలు ఆ ఇంజెక్షన్ కోసం కక్కుర్తిపడి ఒకటే ఇంజెక్షన్ 10 మందికి ఇవ్వడం వల్ల 10 మందికి ఎయిడ్స్ సోకింది. వాళ్ళ జీవితాలు మొత్తం నాశనం అయిపోయినాయి. డాక్టర్లు, నర్సులు, ఈ కాంపౌండర్స్ కూడా జాగ్రత్తగా ఆలోచించాలి, ఇట్లా ప్రాణాలతో చెలగాటం ఆడకుండా.